చెట్ల కొయ్యనా? నాన్ వెజ్ చెట్ల కొయ్యి, నాన్ వెజ్ చెట్లు నీళ్ళు చెట్ల కొయ్యాలి. చెట్లు మంచిగా అవుతాయి. ఒక దేవుడి చెట్లకు కాకుండా పూల చెట్లకి అన్ని చెట్లకి. ఏందన్నా? అవునవును, ఏదైనా నాన్ వెజ్ నీళ్ళు ఇంకా హైదరాబాద్లో వాళ్ళకు పోయారు ఎవరైనా. నాన్ వెజ్ నీళ్ళు చికెన్ గడి కూడా పోసేస్తారు. ఇంకా అలానే ముంచాలా? వేయాల గ్యాట్ వేలు అలానే ముంచాలి. ఇంకో ఆ బిందె ఉంది చూడన్న, బిందెతో పోసుకో. లేవు కథం పెట్టిందమ్మ. కత్తిలా ఈ బట్టలు చుట్టినేనా? నల్లగున్నా కానీ నా బా ఇసులకు ఇసిరేనా తీసుకురానా? ఇసిరేనా? చిన్నదేనా? బసవత్తల కూర అంట.
ఊరే మరి తిని బజార్ తినే పప్పులు
నేను ఎప్పుడు చూడలే కానీ టీవీ మొన్న చూసిన, చూస్తే తెంపుకోవాలి పోయిన రోజు బావకి.
పప్పులు వేసుకుంటా.
అవునా? నేను ఎప్పుడు చూడలేదు కానీ ఇప్పుడు ఆ బంకొట్టు కూర కూడా తెలుసు, చెంచల కూర, బంకొట్టు కూర. అవునా? బసవత్తల కూర పోయేటప్పుడు తెంపుకోవాలి రెండు మొలకలు. అది
పేరు నీకు కానీ మంచి పని ఉంటుంది.
అది మంచిదంటనే కిడ్నీలు ఉన్న వాళ్ళకి. హైదరాబాద్ అది కొంటూరుకు అది దొరకనే దొరకదు, మస్తు రేటు. కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళకి అది పెట్టారంట. ఇంకా అదే అది ఇంకోటి ఉండేగా నేను చెప్తున్నా. ఇప్పుడు వానలు పడ్డాయిగా, దొరుకుతాయి ఇక చేనుల దిక్కు పోయి చూడాలి. కట్ చేసి మెదడు వస్తుంది కానీ నల్లా కట్ చేసినాక ఎందుకు తినను తింటా. ఇప్పుడు కట్ చేస్తారా ఇప్పుడు ఇవి?
మరి ఇప్పుడు వండుకోకురా, వండుకోరు అందరు మటన్ బాగా.
ఇంకా సరిపోతుంది కదా మీకు, కూర అవసరం లేదుగా,
అందుకే తేలే మరి చికెన్ తెస్తా సరిపోతుంది.
ఇంకెందుకు సరిపోతుంది కదా.
రైగా
ఇద్దరేగా ఇద్దరేగా పిల్లలా ఏమో మాకు తెలిసి దానికి చికెన్ అంటాడేమో నీకు మనమడు.
చికెన్ అంటాడు,
వావ్ ఏంటి వావ్ కింద పడతావు వావ్.
అందుకే తేలే. కాకపోతే
ఆడు చూడు అడిగిరంగా వస్తాడు చూడు ఇప్పుడు చెప్పులు వేసుకొని. యాపాకు తింటే అనే గొర్రెలు
వాడు ముందు సలహా.
దక్షగాడా ఆడతాడు ఆడతాడు.
మీరు అలా ఊపరు.
ఆడు చూపిస్తుండు పొద్దుగాల ఇట్లా ఆడాలి మమ్మీ అని.
ఏడు ఆడుతాము కానీ నాకు ఏదప్ప.
ఇంకోనాను ఇదే చెట్టు గాడ మస్తుంది. ఇది తినేదా? ఏ ఏం వేస్తారా? ఆకుకూర లాగానే వండుకోవాలి ఇది కూడా. ఇది కూడా బంకోటి చెంచాల కూరలా. అంతకుముందుకు తినేదా వెంకటకాలం వాళ్ళు ఇది?
దొరికే అప్పుడు గోధుమ కానీ
కానీ ఈ కూరలు ఎక్కువ తిని మోషన్స్లు ఇప్పుడు కలరు గప్ప పనులు అట్లా తయారయ్యాయి.
ఆకుకూరలు ఎక్కువ తినా?
పురుగు తినం కదా, తినాలి ఆకుకూరలు అసలే తినాలి, ఏ కూర అయినా సరే.
పుదీనా. అవును అవునవును, ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పురుగు ఎక్కువ ఉంటుంది. అదే ఇప్పుడు మొత్తం పురుగు పడుతుంది కదా ఈ కాలం వల్ల ఎక్కువ తినేది. మీరేమో ఇంకా పంట చిలకల పోయేటది కదా అప్పుడు లేక ఆ కాలం వల్ల ఉన్నాయి తెచ్చు. ఏం తింటావా దక్షది నిజంగా? ఏ తినాలే.
అలా పడతావరా మాడతానా? అలా పడతావరా? అలా పడతానా మరి?
ఎట్లా ఆడుతావు చూపి తాతలు ఎట్లా ఆడిర్రు? ఎట్లా ఆడిర్రు దక్షాలు?
నేను ఆడిన ఇలా రోజు
పడుతూనే ఉండు.
నిప్పు లోపలికే ఆడు చూడు, నిప్పు స్టేషన్ తొక్కుతావు. ఆడు పొద్దు పొద్దుగాల అలా కాడ కాలింది. ఎక్కడ పారిపోతావే? పిల్ల చెట్టు చూసి మంత్రాలు చేస్తారు కదా అనుకున్నా, తిప్పేస్తారు కదా దానికే ఉపయోగిస్తారు అనుకున్నా, దేనికి ఉపయోగిస్తారని తెలియదు. దక్షురా నన్ను కాయ కాళ్ళు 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 మేక కాళ్ళు కాలు తిను వాడు దగ్గర. కాకులు కాకులు వస్తున్నాయి రా, ఫుల్ ఉరుకొచ్చినాయి నాన్ వెజ్ చూసేది.
సమీరా బయట పోయినమ్మా, సమీరా బయట సమీర్ సమీరా ఎడపోయింది?
ఏం ఎక్కడ పోయిందో, ఎక్కడ గాలికి మంట అంతా అక్కనే పోతుంది.
ఎడపోయింది అబ్బాయి తాగలేదు.
ముక్కలు ముక్కలు చేసి వచ్చిరా
బాగా
అందరు తీసేసుకురా.
వాళ్ళకి తలకాయ ఇచ్చింది మరి సమీరా.
అవును ఆ చెప్పు మరి ఏమనాలి రా నిన్ను, నిన్నేమంటారు? నీదేదో కెప్టెన్ కదరా, ఏదో ఆట ఆడతావు కదా, క్రికెట్ ఆడతావు, అందులో ఏమనాలి నిన్ను? టీం అంటారు మన ఇండియాకి ఆడతావు, ఏమంటావు? గంజా డిస్టిక్కా? Okay okay.
District cricket man మా ఊరు నుండి ఫస్ట్ నువ్వే అనుకుంటా. మన జిల్లా నుండే ఫస్టా? కాదులే, మన జిల్లా అంటే మొత్తం ఉండి
సెకండ్ థర్డ్ అంటే
మన ఊరు నుండి అయితే నువ్వే కదరా.
ఉండేది మన దేవరకొండ నియోజకవర్గం.
ఇంకా చెప్పుకోవాలి ఇంకా నువ్వంటే కేక. మన ఊర్లో అంటే క్రికెట్ అంటే మా ఈడేగా, ఇంకెవరు లేరుగా. ఆటలు ఆడాలంటే అందరు రారుగా, మన అంటే చేస్తారు కానీ
రేపు బాగుంది బతుకు తెలుసు నేర్చుకోవాలి.
అలాంటి దాంట్లో టైం ఎక్కువ పడుతుంది. కాకపోతే ఫ్యూచర్ బాగుంటుంది సెటిల్ అవ్వడానికి ఓపిక ఉండాలి.
ఎప్పుడు నువ్వు
ఇప్పుడే వచ్చిండే బస్కి అబద్ధాలోడు, హైదరాబాద్ బస్కి వచ్చిండు.
తెలుసు
ఎవరిని? నన్నేనా? నేను పనిమంతురాలు, నన్ను అన్న పిలుస్తున్నావు. నేనేం చేయాలంటే ఇప్పుడు ఆమెకి స్నానాలు చేయలేదు ఇంకా మేము. చూడు తాత కా తలకాయ కాలుస్తున్నాడు. Village vlog.
నేను వెళ్తా పైకి వెళ్తా.
ఇంక వెళ్దాం పారి మామ కాడుకోరాడ, అశోక్ మామ కాడుకోరా.
పక్షిరాజు పక్షిరాజు పోతున్నావా? ఏం తినవు?
అది
అదేరా మళ్ళీ పిల్లి అంటారు,
పిల్లి మనమేమో నెరడంటవట.
నల్లి అంటారు.
ఫుల్ గాలి వస్తుంది. ఏదనా గిదే గిదే అదే లోపల కొంచెం పిండి పిండిలా ఉంటుంది. తింటావా కాల్చేయాలా?
ఏముంది
నెరడ నెరడ.
అడిగాను కూరలేక పడుతుంది.
గాలికి అది మంతనే లేదే. నాన్న లేపు నాన్న, తలకాయ లేపు పైకి. అల్ల పెట్టి కట్టెలో పెట్టి నోట్లో పెట్టద్దు అది కట్టెని. ఇప్పుడు చూడు నోట్లో పెట్టి ఇట్లా పైకి లేవు, ఇట్లా చూపి ఫోటో ఇదే పెడతా. ఇట్లా లేపు కొంచెం, ఇట్లా లేపు నాన్న, ఇట్లా లేపు. ఓకే.
చక్కగా తలకాయ ఇది.
చక్కదనం వల్ల తలకాయనా
ఒక్క కూడా విడిచిపెట్టరాదు.
లేతదేమో. ఎవరికాడ తీసుకురే మేకని? కొట్టిందా అంటే వీళ్ళిద్దరే కదా,
ఎవరిది
అంటే అర్థం కాలేదా? మేక ఎవరిదే అని అడుగుతున్నా నేను, మరి ఎవరిది కొట్టిర్రా అంటారు నువ్వు. అట్లా అడగద్దు, మేక ఎవరిదే అని అడగాల. కొట్టింది ఎవరిది అంటే ఏం చెప్తారా?
అదే ఒకటి భాష.
మేక ఎవరిదంటే చెప్పొస్తారు, కొట్టింది ఎవరిది అంటే ఎవరిది కొడతారా? వీళ్ళిద్దరే కొట్టిర్రు.
మేము మరి మరి ఎవరు అనాలి, కట్ చేసింది ఎవరు అని అనాలి, కొట్టింది ఏంది,
తుంకలు మేక కోసింది మనోళ్ళు, కొట్టింది ఎవరిది అంట.
చేసింది ఎవరు అనాలి, కోసింది ఎవరు ఎవరు అనాలి.
మరి మేక ఎవరిది అని అడగాల. అక్కడ తీసుకుర్రేమో.
ఈ పక్కన
ఎవరిది కొండలేనా మేక?
కాదు
కాదు లేదన్నారు, అక్కడ తెచ్చారు. అయిపోయిందంట మేక, అయిపోయిందంట. దక్ష మంచి పాట పెట్టినది చూడరు ఒకటి చెప్పింది.
ఖర్చుందట, ఆమెకే ఖర్చుందంట.
కానీ
మన వాళ్ళు పెండ్లి పెట్టుకున్నారు, ఆయన తీసుకుంటుంది మరి.
ఇంట్లో ఉంటే ఖర్చు అవుతుందంట మన వల్ల ఎవరు
పది నిమిషాలు ఉంటుంది కదా. గంటకాడ ఉపయోగ.
మంచిగా గీకేస్తుండే కదా దక్ష. మనం పోదాం పరా. పచ్చ పొలాలు ఏడలేవు మన ఊర్లో. ఇక్కడ ఇది ఒక్కటే ఉన్నట్టుంది పాడబడ్డది.